రైతన్నలకి నమస్తే. ఈ వీడియో కనుక మొత్తం చూసినట్లయితే రెండో దఫాకి మూడో దఫాకి తేడా అనేది తెలుస్తుంది. కాబట్టి వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నించండి. సాధారణంగా మన ఊర్లలో లోకల్ వరి నాట్లు వేసేటప్పుడు చల్లే ఎరువులను మొదటి దఫా ఎరువులు అంటారు. ఇందులో డిఏపి కాకుండా 20-20 మరియు యూరియాని కలిపి చల్లుతారు. తర్వాత 15 నుండి 20 రోజుల మధ్యలో చల్లే ఎరువులను రెండవ దఫా ఎరువులు అంటారు. ఇందులో మొదటి దఫాలో డిఏపి, పొటాష్ వాడిన వారు రెండవ దఫాలో 20-20 మరియు యూరియాని వాడుతారు. కొందరు రైతులు ఈ యూరియాలో యూపీఎల్ కంపెనీ వారి సాఫ్ కానీ లేదంటే ఇండోఫిల్ కంపెనీ వారి స్ప్రింట్ కానీ కలిపి చల్లుతారు. తద్వారా మొక్క ఆరోగ్యవంతంగా మారి అధిక పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడో దఫాలో 28-28 మరియు యూరియాని కలిపి పొలంలో చల్లుతారు. ఇది ఇలా ఉండగా చాలా వరకు ఊళ్ళల్లో రైతులు మేల్ ఫీమేల్ అనే హైబ్రిడ్ పంటని వేస్తున్నారు. ఇందులో నాటు వేసేటప్పుడు చల్లే ఎరువులను బేసల్ డోస్గా పిలుస్తారు. ఇందులో ఒక ఎకరాకి 75 కేజీల డిఏపి, 25 కేజీల పొటాష్, 25 కేజీల యూరియాని కలిపి పొలంలో చల్లుతారు. దీనిని మనం బేసల్ డోస్గా పిలుస్తాం. దీన్ని రైతులు పరిగణలోకి తీసుకోకుండా నాటు వేసి 15 నుండి 20 రోజుల్లో చల్లే ఎరువులను ఫస్ట్ డోస్గా పిలుస్తారు. ఇందులో 20-20 75 కేజీలు మరియు 25 కేజీల యూరియాని తీసుకొని చల్లుతారు. ఇంతకుముందు లోకల్ పొలంలో చేసినట్టు ఇందులో కూడా యూరియాకి సాఫ్ కానీ స్ప్రింట్ కానీ యూరియాకి పట్టించి పొలంలో చల్లుతారు. మొదటి దఫా ఎరువులను ఎట్టి పరిస్థితుల్లో లేటు చేయకూడదు. ఎందుకంటే పొలంలో ఎక్కువ పిలకలు రాకుండా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక రెండవ దఫా ఎరువుల గురించి తెలుసుకున్నట్లయితే ఇందులో అమోనియం సల్ఫేట్ 25 కేజీలు, యూరియా 25 కేజీల వరకు వాడతారు. ఒకవేళ పొలం బాగా లేకుంటే అమోనియం సల్ఫేట్ ఒక బస్తా, యూరియా ఒక బస్తా వరకు వాడుకోవచ్చు. ఒకవేళ భూమిలో సారం లేకుండా ఉంటే మొదటి ఎరువులు కానీ తక్కువగా వేసుకుంటే ఈ అమ్మోనియం సల్ఫేట్తో పాటు 28-28 ఒక బస్తా వేసుకోవచ్చు. ఇలా నాటు నుండి 30 రోజుల్లో రెండవ దఫా ఎరువులు చల్లుకున్నట్లయితే ఎక్కువ పిలకలు రావడానికి అవకాశం ఉండి పంట దిగుబడి బాగా వస్తుంది. లోకల్ పొలంలో నాట్లు వేసేటప్పుడు చల్లే ఎరువులను మొదటి దఫా ఎరువులుగా పిలుస్తారు. నాటు నుండి 15 రోజుల్లో చల్లే ఎరువులను రెండవ దఫా ఎరువులుగా పిలుస్తారు. ఇక నాటు నుండి 30 రోజుల్లో చల్లే ఎరువులను మూడవ దఫా ఎరువులుగా పిలుస్తారు.
అదే ఆడవరి మగవరి నాట్లు వేసేటప్పుడు చల్లే ఎరువులను లెక్కలోకి తీసుకోకుండా నాటు నుండి 15 రోజుల్లో చల్లే ఎరువులను మొదటి దఫా ఎరువుగా పిలుస్తారు. అలాగే నాటు నుండి 30 రోజుల్లో చల్లే ఎరువులను రెండో దఫా ఎరువులుగా పిలుస్తారు. ఇలా రెండో దఫాకి మూడో దఫాకి ఎరువులకి తేడా అర్థమైంది అనుకుంటా. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.